సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు ఏంట్రా ఉండేది ఏమండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష మనుషులు అండి సినిమా పొమ్మన్నారు ఏం చేసుకుంటామండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలిగా అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు ఆడిచేవాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు బాబు మనుషులు అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు తిరణ్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటవే గ్రేట్రా గ్రేట్ రా పదరా మన వాళ్ళు కాదు కానీ మనూరు నేను సినిమా రిలీజ్ చేసే తిరతాను బాలరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా ఉన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు గెలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ చేస్తావు రాబు నమస్తే నైజాం డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాల సంతోష్ బాబు హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజాం ఏరియా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి ఏంటండి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా నేను ఓటు సింగిల్ పేమెంట్ నాకే కావాలి రెండు కోట్లు ఇస్తా మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అయిన నైసం డిస్ట్రిబ్యూట్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షల ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తే చాబాద్ది

మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరామ్ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేశారంటే ఎవడైతే మొట్టమొదట నేను సినిమా కొన్నాను చెయ్యో ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ ఇవ్వట్లేదు బాబాయ్ మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనమిచ్చిన టీ ఐన్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా కొంటానికి వాళ్ళకి మనసెలా ఒప్పింది బాబా ఏపీ మొత్తం సోల్డ్ అవుడ్ అంట కనీసం కర్ణాటక ఉరిస్తే ఏమని అడిగా ఎందుకు మేము కొనుక్కుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరినైనా నమ్మొచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ సినిమాత్రం ఎట్టి పరిస్థితుల్లో నా సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు అంతే నువ్వేం చేస్తావు తెలియదు ఆ సినిమా రిలీజ్ అవ్వను ఇవ్వను లాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ చౌదరి ఫోన్ ఇపో హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ లాయర్ గారు నేనండి పిపి పుల్లారావు మీ తర్జన్ గా పరిపడింది సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి మీరెవరండి కోర్టు నుండి సమన్లు వచ్చా అరే బలరావు ఇంగ్లీష్ లో ఉంది సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టులో రిట్ వేశాడు జడ్జి గారు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరాం అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోషబాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైన్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నా ఏడి పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథమా మజాక మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఎవరు అనర్ అబ్జెక్షన్ ఎవరు అనర్ హిందుత్వ రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యువర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యువర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులు అయిందంట అందుకని ఇక్కడ చూపిస్తున్నా ఓహో కాబట్టి నీకు అక్కడ చూడు నేను ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూసాను అనుష్ఠన సినిమా చూసాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్గు మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూసాను దానిలో మీ హెయిర్ స్టైల్ గాని మీ మేకప్ గాని మీ డ్రెస్ గానీ మీ నటన గానీ అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించిన భయం మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నడిగర్ తిలకం శివాజీ గణేశన్ గారి నభూతో అంటే అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిడితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో భయపెట్టు బలవంతం చేస్తూ చేయించారంటే నమ్మశక్యంగా లేదు కాబట్టిరామ్ పై మోపిన ఈ అభియోగాన్ని కోర్టు సరే సార్ చెప్పినట్టుగా ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు సినిమాకి కోట్ల రెమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకి తీసుకున్న మూడు కోట్ల తాలూకా అగ్రిమెంట్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ టీడీఎస్ చంద్ర అనే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు కానీ ఆయనకు పారితోషంగా ఇంతవరకు ఒక నయా పైస కూడా రాలేదు

మాకు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ కి సంబంధం ఏంటి ఎవరానర్ ఉంది యువర్ ఆనర్ సంతోష్ బాబు గారు ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యువర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యువర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు వెళ్ళచ్చు సార్ ఇది హమాం సబ్బు హమాం సోప్ కి కేసు ఏమైనా సంబంధం ఉందా యువర్ ఆనర్ సంబంధం ఉంది యువర్ ఆనర్ లాయర్ గారు ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను యువర్ ఆనర్ ఎలాగండి మీతోటి అతను వాదలేదు నన్ను కాస్త విన్నవ్వండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హమాం సబ్బుని మనం బజార్ లో పదమూడు రూపాయలకు దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు దీన్ని నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ వ్యాటు పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రీటైలర్స్ లాభం అన్ని కలిపి రూపాయలకు అమ్ముతున్నారు తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలు అమ్మితే ఓకేనా సార్ అది ఎలా కుదురుతుందా చేస్తే సబ్బు మోసం చేసినట్టు అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పోలై మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేట్ బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి ఇది దీని ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతే కదా రైట్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మేరీ ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకి అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి మీరే చెప్పండి ఓనర్ మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను చేసే

సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి లేదా కోర్టు తిక్కారు అవుతుంది సంతకం పెట్టండి మా దగ్గర పెళ్లి లేదండి మా దగ్గర ఉందండి అన పైసలతో సహా మాకు డబ్బులు ముట్టిన మీరు రాసాము మీరు సంతకం పెట్టి డబ్బులు తీసుకోండి సంతోష్ బాబు సంతోష్ బాబు సంతోష్ బాబు సార్ నేను సినిమా తీయడానికి కారణం మీ ఆశీ బస్ నుంచి సేమ్ డైలాగ్ వాడతాను రేపే మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడండి ఎవరు చూస్తాడో నీ పోడి సినిమా కూడా ఉన్నారు బాబాయ్ అబ్బా బాబా బాబా సో అవర్ బాబాయ్ ఎరగ తీస్తా గురుకోలేదు అంతే గుర్తుండదు ఎంతమంది గుర్తుంటావు మాత్రం వెళ్ళి కాదు గుర్తు పన్నెండు గాజులు కట్టమన్నా నేను నూట ఇరవై గాజులు తెచ్చానమ్మాజులు ఎవరు కావాలి దీనికి అసడికి కారణం మీ ఆశీర్వాదం లేకపోతే నేను సాధించేవాడినే కాదు అమ్మా రిక్షా పొక్కదేనా నేను తొక్కుతాను రామ్ దయాన్ని నేను అసలు చావలేదు